Welcome to Gana News. Boduppal municipal corporation Chengicherla Dwaraka Nagar కాలనీలోని ఏప్రిల్ మూడు రోజు అయిన గురువారం నాడు శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్టాపించి గణపతి పూజ, వాస్తు పూజలతో పాటు దిష్టి గుమ్మం, దృష్టి స్థాపన, ప్రాణ ప్రతిష్టాపన, పూర్ణాహుతి, మంత్ర పుష్పాలతో మధ్యాహ్నం సువర్చలాదేవి సమేత శ్రీ అభయాంజనేయ స్వామి వారి శాంతి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధ స్వామివారి అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదాలు, అన్న వితరణ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, బోడుప్పల్ ఒకటవ డివిజన్ మాజీ కార్పొరేటర్ కొత్త రవిగౌడ్, పదహారు డివిజన్ మాజీ corporator Chamala Buchireddy, Boduppal municipality B R S party రాష్ట్ర ప్రెసిడెంట్ మంద సంజీవారెడ్డి, B R S party general secretary Meesala Krishna, మాజీ డిప్యూటీ మేయర్ కొత్త కిషోర్ గౌడ్, రెండవ డివిజన్ మాజీ corporator Chander Goud, Congress general secretary కొత్త ప్రభాకర్ గౌడ్, ఒకటవ డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అధికార ప్రతినిధి కుర్రి శివశంకర్, కోఆప్షన్ నెంబర్ రంగా బ్రాహ్మణ గౌడ్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్త సుశాంత్ మరియు ద్వారక నగర్ కాలనీ వాసులు, ద్వారక నగర వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు, భక్త మహాశయులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. News coverage Kumbham Somanna.
ఒకటవ డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ శ్రీ కురి శివశంకర్ గారికి మరియు మన బోడుప్పల్ మున్సిపాలిటీ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ కొత్త కిషోర్ గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ద్వారకా నగర్ కాలనీ తరపున, మన చెంగిచెర్ల ప్రజలందరి తరపున, భక్తుల తరపున వారికి స్వాగతం పలుకుతున్నాము. ఈ సందర్భంగా మన శివశంకర్ అన్న గారు ఒక రెండు మాటలు మాట్లాడగలను మా మనవి.
ఈరోజు వీడికి విచ్చేసిన గురు శంకర శివ శివశంకర్ అన్నకి మరియు కొత్త కిషోర్ గౌడ్ గారికి స్వాగతం. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఈడ మనం అందరం ఇంత ధైర్యంగా ఈ గుడిని నిర్మించుకొని ఈడింత హ్యాపీగా మనం ఇక్కడ ఈ పూజలు కానీ, ఈ కార్యక్రమాలు కానీ, ఈ హోమాలు కానీ, ఈ యజ్ఞాలు కానీ చేసుకోవడానికి కారణం మన కొత్త కిషోర్ గౌడ్ అన్న మరియు మన శివశంకర్ అన్న. ఇది మాత్రం ఇది మాత్రం నేను గర్వంగా చెప్తున్నా. ఇది మన కాలనీ, ఇది మన కాలనీ గర్వించదగ్గ విషయం. ఈ రోజు అన్న ఈడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అన్నను ఒక రెండు విష రెండు మాటలు మాట్లాడుతున్నాను.
రమేష్, రవి రమేష్ ఎక్కడ? రవి రమేష్ ఇందాక వచ్చిన రవి రమేష్. ఈరోజు మన ద్వారక నగర్ Phase-II కాలనీలోని శ్రీ అభయ అభయాంజనేయ స్వామిని విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగినది. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన డిప్యూటీ మేయర్ కొత్త శ్రావంతి కిషోర్ గౌడ్ గారి మరియు అలాగే మన కాలనీ వాసులందరూ కూడా కాలనీ వాసులు కూడా ఇక్కడ కార్యక్రమం కార్యక్రమం జరుపుకోవడం జరిగింది జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పుడు కాదు, దాదాపు అయినా కానీ కూడా ఒక ఇరవై ఏళ్ళ మన పూజా కార్యక్రమం, మన పోరాటం. ఆ రోజుల్లో ఇక్కడ ఈ పార్క్ స్థలంలో చిన్నగా ఒక షెడ్ నిర్మించుకోవడం జరిగింది. మా గ్రామ పెద్దలు కొత్త చందర్ గౌడ్, మా అల్లుడు కిషోర్ గౌడ్ డిప్యూటీ మేయర్, నేను శివశంకర్ని. మీ అందరి ప్రోత్సాహంతో ఇది మాది కాదు, మీ అందరి కోరిక ఇవాళ మన దేవుని దగ్గర మనం నెరవేర్చుకున్నాం. ఆయనకు మనం ఎల్లకాలం మనం రుణపడి ఉన్నందుకు చాలా సంతోషం. ఇవాళ ఆయన మనల్ని ఎక్కడంటే అవాంఛనీయ సంఘటన జరగకుండా.
ఎందుకంటే ద్వారకా Phase-II యువకులంతా కూడా మన హనుమంతునికి ఎంత బలం ఉందో అంత శక్తిమంతులు. ఎందుకంటే బజరంగ్ బలి శక్తి అంతా కూడా మన యువకులకు వచ్చింది, మన నాయకులకు వచ్చింది, మన కాలనీవాసులకు వచ్చింది. ఆ శక్తి లేకపోతే, ఆ ఆంజనేయ స్వామి శక్తి లేకపోతే మనం ఈ జాగాను మనం కబ్జాల నుంచి మనం విడిపించుకోలేకపోతుంది. భూబకాసురులు కబ్జాకు గురి చేసి పార్కు జాగాను వాళ్ళు రిజిస్టర్ కూడా చేసుకున్నారు. అటువంటి ల్యాండ్ను మన వీరులు, మన వీరాంజనేయులు వీళ్ళందరూ కలిసి, కాలనీవాసులు అందరూ కలిసి దాన్ని కబ్జాలకెళ్ళి విడిపించుకొని మంచిగా భక్తులకు అభయం, అభయం అంటే ఎప్పుడు భక్తులకు మేము ఆపత్గా అన్నిటికీ ఉంటా అని చెప్పి అభయం చేసా అభయ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇలా ప్రతిష్టకు నన్ను పిలిచినందుకు కూడా చాలా సంతోషం. తప్పకుండా సంతోష్ గారు కానీ అందరికీ కూడా చెప్తున్నా, ఈ గుడి బ్రహ్మాండంగా నేను అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఏది వచ్చినా కానీ మీకు అన్ని విధాలు నేను మంచిగా, ఎందుకంటే మీరు నన్ను ఎంపీకి ఓటేసి గెలిపించారు, మళ్ళీ లాస్ట్ టైం ఓటేస్తే మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఓటేస్తే ఎమ్మెల్యే అయినా, మీరు మీ ఓటుతోనే మూడు సార్లు గెలిచారు ఇక్కడ. మీ రుణము ఈ రకంగా తీర్చుకుంటారు. తప్పకుండా ఎప్పటికీ మీకు సేవ చేస్తా నేను. కానీ మా కొడుకు కూడా తెలుసు మీకు, మా కోడలు కూడా తెలుసు, తెలుసు కదమ్మా మా కోడలు. తప్పకుండా ఇక్కడ బోరేసింది కూడా మా కోడలు వేయించింది. మీకు ఇంకా అన్ని విధాలుగా గుడికి మంచిగా.
రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్చర్వభూతేషు విశ్వమోర్జోతం.
ఒకటో డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ శ్రీ కురి శివశంకర్ గారికి మరియు మన బోడుప్పల్ మున్సిపాలిటీ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ కొత్త కిషోర్ గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ద్వారకా నగర్ కాలనీ తరపున, మన చెంగిచెర్ల ప్రజలందరి తరపున, భక్తుల తరపున వారికి స్వాగతం పలుకుతున్నాము. ఈ సందర్భంగా మన శివశంకర్ అన్న గారు రెండు మాటలు మాట్లాడగలని మా మనవి.
ఈరోజు వీడికి విచ్చేసిన గురి శంకర శివ శివశంకర్ అన్నకి మరియు కొత్త కిషోర్ గౌడ్ గారికి స్వాగతం. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఈడ మనం అందరం ఇంత ధైర్యంగా ఈ గుడిని నిర్మించుకొని ఈడింత హ్యాపీగా మనం ఇక్కడ ఈ పూజలు కానీ, ఈ కార్యక్రమాలు కానీ, ఈ హోమాలు కానీ, ఈ యజ్ఞాలు కానీ చేసుకోవడానికి కారణం మన కొత్త కిషోర్ గౌడ్ అన్న మరియు మన శివశంకర్ అన్న. ఇది మాత్రం ఇది మాత్రం నేను గర్వంగా చెప్తున్నా. ఇది మన కాలనీ, ఇది మన కాలనీ గర్వించదగ్గ విషయం. ఈ రోజు అన్న ఈడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అన్నను ఒక రెండు విష రెండు మాటలు మాట్లాడుతున్నాను.
రమేష్ రమేష్ ఇందాక వచ్చిన నరి రమేష్. ఈరోజు మన ద్వారక నగర్ Phase-II కాలనీలోని శ్రీ అభయ అభయాంజనేయ స్వామిని విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగినది. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన డిప్యూటీ మేయర్ కొత్త శ్రావంతి కిషోర్ గౌడ్ గారి మరియు అలాగే మన కాలనీ వాసులందరూ కూడా కాలనీ వాసులు కూడా ఇక్కడ కార్యక్రమం కార్యక్రమం జరుపుకోవడం జరిగింది జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పుడు కాదు, దాదాపు అయినా అని కూడా ఒక ఇరవై ఏళ్ళ మన పూజా కార్యక్రమం, మన పోరాటం. ఆ రోజుల్లో ఇక్కడ ఈ పార్క్ స్థలంలో చిన్నగా ఒక షెడ్ నిర్మించుకోవడం జరిగింది. మా గ్రామ పెద్దలు కొత్త చందర్ గౌడ్, మా అల్లుడు కిషోర్ గౌడ్ డిప్యూటీ మేయర్, నేను శివశంకర్ని. మీ అందరి ప్రోత్సాహంతో, ఇది మాది కాదు, మీ అందరి కోరిక ఇవాళ మన దేవుని దగ్గర మనం నెరవేర్చుకున్నాం. ఆయనకు మనం ఎల్లకాలం మనం రుణపడి ఉన్నందుకు చాలా సంతోషం. ఇవాళ ఆయన మనల్ని ఎక్కడంటే అవాంఛనీయ సంఘటన జరగకుండా.
ఎందుకంటే ఈ ద్వారకా Phase-II యువకులంతా కూడా మన హనుమంతునికి ఎంత బలం ఉందో అంత శక్తిమంతులు. ఎందుకంటే బజరంగ్ బలి శక్తి అంతా కూడా మన యువకులకు వచ్చింది, మన నాయకులకు వచ్చింది, మన కాలనీవాసులకు వచ్చింది. ఆ శక్తి లేకపోతే, ఆ ఆంజనేయ స్వామి శక్తి లేకపోతే మనం ఈ జాగాను మనం కబ్జాల నుంచి మనం విడిపించుకోలేకపోతుంది. భూబకాసురులు కబ్జాకు గురి చేసి పార్కు జాగాను వాళ్ళు రిజిస్టర్ కూడా చేసుకున్నారు. అసలు ల్యాండ్ను మన వీరులు, మన వీరాంజనేయులు వీళ్ళందరూ కలిసి, కాలనీవాసులు అందరూ కలిసి దాన్ని కబ్జాలకెళ్ళి విడిపించుకొని మంచిగా భక్తులకు అభయం, అభయం అంటే ఎప్పుడు భక్తులకు నేను ఆపత్గా అన్నిటికీ ఉంటా అని చెప్పి అభయాంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇలా ప్రతిష్టకు నన్ను పిలిచినందుకు కూడా చాలా సంతోషం. తప్పకుండా సంతోష్ గారు కానీ అందరికీ కూడా చెప్తున్నా, ఈ గుడి బ్రహ్మాండంగా నేను అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఏది వచ్చినా కానీ మీకు అన్ని విధాలు నేను మంచిగా, ఎందుకంటే మీరు నన్ను ఎంపీకి ఓటేసి గెలిపించారు, మళ్ళీ లాస్ట్ టైం ఓటేస్తే మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఓటేస్తే ఎమ్మెల్యే అయినా, మీరు మీ ఓటుతోనే మూడు సార్లు గెలిచారు ఇక్కడ. మీ రుణము ఈ రకంగా తీర్చుకుంటారు. తప్పకుండా ఎప్పటికీ మీకు సేవ చేస్తా. నేను కానీ మా కొడుకు కూడా తెలుసు మీకు, మా కోడలు కూడా తెలుసు, తెలుసు కదమ్మా మా కోడలు. తప్పకుండా ఇక్కడ బోరేసింది కూడా మా కోడలు వేయించింది. మీకు ఇంకా అన్ని విధాలుగా గుడికి మంచిగా చేపిస్తాం. ఇంకా మీరందరూ కూడా మంచిగా చేస్తారు. తప్పకుండా అందరం కలిసి చేసుకున్నందుకు చాలా చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పాం, అందరికీ చెప్తాం, అందరికీ చెప్తాం. పక్క జరగండి, పక్క జరగండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ బలి కి, బజరంగ్ బలి కి, బజరంగ్ బలి కి, బజరంగ్ బలి కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సీతారామచంద్ర స్వాముల వారి అనుగ్రహం ద్వారా, ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ద్వారా సమయానికి యంత్రస్థాపన చేయడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. ఆదిత్య నవగ్రహాలు యంత్రస్థాపన అయిపోయినాయి స్వామి. అక్కడ కూడా పోయి ఒకసారి నమస్కారం చేసుకుని వస్తే.
డైరెక్ట్ చూడొద్దు.
అయ్యగారి దగ్గరికి రారు, పూర్ణావతి పైకి లేవబడతాడు. అన్న అన్న శేఖరన్న
పైకి లేవు, పైకి లేవు, నమస్కారం చేసుకోండి.
అందరూ పైకి లేవద్దు అంతే. అందరూ నమస్కారం
పూర్ణాదు చప్పట్లు కొట్టాలి అందరూ. ఓం పూర్ణాదు ఉత్తమాజుహో సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి వై పూర్ణాహుతిః అస్యామే ప్రతిష్ఠితార్థాయ
పూర్ణారం పూర్ణమిదం పూర్ణాత్
పూర్ణాహుతిః పూర్ణాదివక్షేప ముహూర్తః శుభాస్తు.
స్వామి కర్రలు కర్ర.
చాలు, ఎక్కువ వేయకండి, నెయ్యి వేయకండి, నెయ్యి వేయకండి.
రండి రండి చిన్న రండి.
మనం ఎంత ఫాస్ట్ ఉంటే
ఇక్కడ లేదు జగన్, ఇక్కడ ఒక తీసుకో, అది పెరుగు మజ్జిగ తీసుకో, పప్పు కూడా తీసుకో. అన్నా అయిపోక ముందే అడగండి బాబు, బయట మళ్ళీ ఆగాల్సి వస్తుంది.
స్వీట్ పెట్టుకోలేవు. పచ్చడి.